నమస్కారం, welcome to J P News. ఉరుములతో భారీగా కురుస్తున్న వర్షాలు, అంధకారంలో గ్రామాలు. నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో ఉరుములతో కూడిన కుంభవృష్టి వర్షం కురుస్తుండడం పిన్నేరు బ్రిడ్జిపై భారీ వరద ప్రవహిస్తోంది. సైదాపురం తురిమెర్ల వరకు బస్సులు వచ్చి నిలిపివేశారు. తురిమెర్ల వద్ద పిన్నేరు వాగు ఉధృతంగా ఉండడంతో పొదలకూరు మధ్య రాకపోకలు స్తంభించాయి. కలిచేడు డేగపూడి మధ్య భారీ గుంటలు చెరువులను తలపిస్తున్నాయి. వాహన చోదకులు వాహనాలను ఎక్కడ దించాలో అర్థం కావడం లేదన్న విధంగా రోడ్ల దుస్థితిలో ఉన్నాయి. రాష్ట్రంలో అన్ని రోడ్లు ఒకలా ఉంటే సైదాపురం డేగపూడి రోడ్డు మరోలా ఉన్నాయి. ఏ ప్రభుత్వాలు ఉన్నా రోడ్లు మాత్రం ఇంతే అన్న విధంగా ఈ రోడ్డు పరిస్థితికి తార్కాణంగా కనబడుతోంది. ఈ మార్గంలో కోట్లాది రూపాయల తెల్ల బంగారం టన్నేజీతో రవాణాతో రాష్ట్రానికి ఆదాయం చేకూర్చే మార్గం రోడ్లు మాత్రం అభివృద్ధిలో మారడం లేదు. వర్షాలకు ఎమర్జెన్సీ ప్రకటించిన అధికారులు విద్యుత్, రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. సచివాలయం సిబ్బందిని అలర్ట్ చేశారు. ఎప్పటికప్పుడు ముంపు ప్రాంతాల ప్రజలను అలర్ట్ చేసి తుఫాన్ షెల్టర్లకు తరలించాలని సైదాపురం మండలం తహసీల్దార్ ఎం సుభద్ర సూచించారు. పిన్నేరు, కండలేరు పరివాహక రవాణా మార్గాల్లో ప్రజలు వాగుపై బ్రిడ్జీల మీద వరద ప్రవాహం, కండలేరు డ్యాం నుండి వాటర్ విడుదలై ఉన్నందున ఎవరు బ్రిడ్జిల మీద వాటర్ ప్రవాహం ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా దాటరాదని సూచించారు. ఎవరికి ఏ ఆపద ఉన్నా control centre number tahsildar nine nine eight nine five zero two zero seven one, విద్యుత్ శాఖ అధికారి nine double four zero eight one two zero three seven, police inspector nine double four zero seven nine six three four ఫైవ్కు call చేసి సమాచారం ఇవ్వాలని కోరారు. ఇప్పటికే మండలంలో అన్ని చెరువులు నిండుకుండలా మారాయి.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ నాలుగు రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address Vision Next Cloud, J P News office, opposite N T R colony, Venkatagiri. సంప్రదించవలసిన phone number nine zero one four two double six four double seven.
నేను ఎట్లా చడుచుకున్నదే గుర్రు లేకొచ్చుకొని అలా.
ఆయన కారు పోనీయడానికి ట్రై చేస్తాడు. నీళ్ళు కూడా.